చాందిని వైపు చిరాగ్గా చూసిన అనన్య, వాళ్ళెవరైతే నాకేంటి, అయినా యాక్సిడెంట్ అంటావేంటి, ఎవరికేం కాలేదు కదా అని చెప్పింది. చాందినీకి ఇక్బాల్ మనుషుల గురించి ఎలా తెలుసు అని సడన్గా అభినవ్కి డౌటొచ్చింది. సిటీలో ఇక్బాల్ చాలా ఫేమస్ కాబట్టి అతని గురించి తెలియడంలో ఆశ్చర్యం లేదు. కానీ పర్టిక్యులర్గా అతను ఇషాంత్ అని ఆమెకెలా తెలుసు అని ఆలోచిస్తున్నాడు. కానీ ఈలోపే కారు దిగిన అనన్య, ఎక్స్క్యూజ్ మీ, ఎందుకు కారుకి అడ్డంగా ఉన్నారు అని చిరాగ్గా అడిగింది. ఆమె వెనకాలే చాందిని, అభినవ్ కూడా బయటకొచ్చి నిలబడ్డారు. వాళ్ళు గొడవ చేయడానికి వచ్చినట్టే అనిపిస్తుంది. వాళ్ళేదైనా ఓవర్ చేస్తే అభినవ్ వాళ్ళని ఈజీగా చిత్తకొట్టేయగలడు. కానీ అనన్య చాందినీల ముందు అనవసరంగా గొడవెందుకని మౌనంగా ఉన్నాడు. ఎవరేం మాట్లాడకపోతే ఎలా, ఎందుకు మమ్మల్ని అడ్డుకుంటున్నారో చెప్పండి అంటూ యాక్సిడెంట్ టాపిక్ తీయకుండా క్యాజువల్గా అడిగింది చాందిని. ప్రిన్స్ చనిపోయాడు, అతని చావుకి ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తుంటే మీరే మా దారికి అడ్డొచ్చారు అని కసిగా అన్నాడు ఇషాంత్. అతని మాటలకి చాందిని ఉలిక్కిపడింది. ప్రిన్స్ చనిపోయాడా? అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? మేమేమీ మీకు కావాలని అడ్డు రాలేదు కదండి, అయినా మీ ఎవరికేం కాలేదు కదా, మమ్మల్ని వదిలేయండి అని అతన్ని రిక్వెస్ట్ చేసింది. ప్రిన్స్ చావుకి మొత్తం సిటీ అల్లకల్లోలం అయిపోతుంటే ఏం చేయమంటావని అడుగుతావా? చంపినవాడిక్కడే ఉన్నాడు, ప్రతీకారం తీర్చుకోకుండా ఎలా వదిలేస్తాను అని కసిగా అంటూ అభినవ్ వైపు చూశాడు ఇషాంత్. అభినవ్ మీద అతనికి డౌటుంది అన్నట్టుంది ఆ చూపు. ఆ చూపుకి అభినవ్ కూడా కొంచెం తడబడ్డాడు. కాని అనన్యకు వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఇషాంత్ వైపు విసిగ్గా చూస్తూ, చూడు మిస్టర్, నువ్వు ఎవరో నాకు తెలీదు, ఆ ప్రిన్స్ ఎవరో అస్సలు తెలీదు, నేను అర్జెంటుగా ఇంటికెళ్ళాలి, ప్లీజ్ అడ్డు తప్పుకోండి అని గట్టిగా చెప్పి కారెక్కడానికి బయలుదేరింది అనన్య. ఇక్కడెంత సీరియస్గా మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావా? నీకిలా కాదు, రాయ్ ఈ పిల్లని తీసుకెళ్ళి మన బండిలో పడేయండిరా అని తన వాళ్లకి చెప్పాడు ఇషాంత్. వాళ్ళు అనన్య వైపు అడుగులు వేస్తూ ఉండగా షార్ప్గా రియాక్ట్ అయిన అభినవ్ అనన్యకు అడ్డుగా నిలబడి, ఆమెను టచ్ చేస్తే ఒక్కడు కూడా వెనక్కి తిరిగి వెళ్ళడు అని వార్నింగ్ ఇచ్చాడు. అతని మాటలకి ఇషాంత్ గట్టిగా నవ్వి, <laughs> ఇదొక హీరోయిను, వీడొక హీరో, వచ్చాడు రోయ్ కాపాడ్డానికి, అనవసరంగా మాకు అడ్డొచ్చి నీ లైఫ్ డేంజర్లో పడేసుకోకు అని వార్నింగ్ ఇచ్చాడు. ఒక రౌడీ అనన్యను పట్టుకోవడానికి చేయి చాపగానే ఆ చేతిని గాల్లోనే పట్టుకుని వెనక్కి విరిచాడు అభినవ్. కెవ్వుమని కేకబెట్టి గిలగిలా కొట్టుకుంటున్నాడు ఆ రౌడీ. అతన్ని విసురుగా ముందుకులాగి మరోవైపు నుంచి తన మీదకొచ్చిన రౌడీ కడుపులో బలంగా తన్ని ఇద్దర్నీ వెనక్కి తోసేశాడు. ఆ తర్వాత మరో ఇద్దరినీ ఛాతీ మీద బలమైన పంచులతో పడగొట్టాడు. అభినవ్ వన్ మ్యాన్ షో చేయడం చూసిన మరొక రౌడీ ఆవేశంతో అభినవ్ గుండెల మీద తన్నడానికి గాల్లోకి ఎగిరాడు. ఆ కిక్కు తప్పించుకొని అతని మెడమీద బలంగా కొట్టి నేలమీదకి విసిరాడు. ఇషాంత్కి వణుకు మొదలైంది. భయంతో బిగుసుకుపోయిన మిగిలిన రౌడీల్ని ముందుకు తోస్తూ, చూస్తారేంట్రా, వాడి బొక్కలు విరగొట్టండి అని గట్టిగా అరిచాడు. కింద పడిపోయిన రౌడీల్ని చూస్తూ, వీళ్ళని మోసుకెళ్ళడానికి ఒక ఇద్దరు మనుషుల్ని బ్యాకప్ పెట్టుకోమ్మా అని వెటకారంగా అన్నాడు అభినవ్.
ఇషాంత్ ఏదో అనబోతూ ఉండగా సడన్గా పోలీస్ సైరన్ వినబడింది. పెట్రోలింగ్ వ్యాన్ వస్తున్నట్టు అర్థం చేసుకున్న ఇషాంత్ కంగారు పడుతూ, షిట్, పోలీసులకు దొరకకుండా పారిపోండి అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్లి కార్ స్టార్ట్ చేశాడు. కింద పడిన రౌడీలు కూడా అతి కష్టం మీద లేచి పరుగులు పెట్టారు. అభినవ్ క్విక్గా ముందుకు దూకి ఒకణ్ణి పట్టుకోవడానికి ట్రై చేశాడు. అయినా కాని వాడు అభినవ్ని బలంగా తోసేసి పారిపోయాడు. వాడు తోసిన ఫోర్సుకి అనన్య కారు మీద పడ్డాడు అభినవ్. దాంతో తలకి గట్టిగా దెబ్బ తగిలింది. అబ్బా అంటూ కూర్చున్నాడు అభినవ్. ఇషాంత్ కారు సర్రమంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరిగ్గా ఆ మూమెంట్లోనే పోలీస్ వెహికల్ అక్కడికొచ్చి ఆగింది. ఒక కానిస్టేబుల్ బయటికి దిగి అభినవ్ వైపు డౌట్గా చూస్తూ, ఏయ్, ఇంత రాత్రిపూట ఇక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. అభినవ్ గబుక్కున లేచి నిల్చొని, సడన్గా కార్ ట్రబుల్ ఇచ్చింది సార్, రిపేర్ చేస్తున్నాను అని కానిస్టేబుల్కి సమాధానం చెప్పి చుట్టూ చూశాడు. అతనికి అనన్య కనిపించకపోవడంతో చాందిని వైపు కంగారుగా చూస్తూ, అనన్య ఎక్కడుంది అని అడిగాడు. బాగా భయపడినట్టుంది, ఈ యాంగ్జైటీతో కళ్ళు తిరుగుతున్నాయంటే కారులో కూర్చోబెట్టా, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటూ డ్రైవింగ్ సీటు వైపుకు వెళ్ళింది. నువ్వాగు అంటూ ఆమెను అడ్డుకున్న అభినవ్, నేను ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్తాను, పోలీసులకు విషయం చెప్పి నువ్వు వాళ్లతో ఇంటికి వెళ్ళు అంటూ ఆమెకి కానీ పోలీసులకు కానీ అతన్ని ఆపే అవకాశం ఇవ్వకుండా కార్ రివర్స్ చేసి హాస్పిటల్ వైపు దూసుకుని వెళ్ళాడు. బాగా లో బీపీ అయినందువలనో లేదా వేరే ఏదైనా రీజన్ వలనో అనన్య స్పృహ తప్పింది. మరోవైపు పోలీసులకి గొడవ గురించి పెద్దగా ఏమీ చెప్పకుండా బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చాందిని. హాస్పిటల్కి రీచ్ అవుతూనే రాజీవ్కి షర్మిలాకి కాల్ చేసి అనన్య పరిస్థితి చెప్పాడు అభినవ్. తనను రౌడీల నుంచి కాపాడినందుకు అభినవ్ని అనన్య ఇష్టపడుతుందా? అతని బ్యాక్గ్రౌండ్ గురించి ఆమెకు తెలిసే అవకాశం ఉందా? ప్రిన్స్, ఇషాంత్ గురించి చాందినీకి ఎలా తెలుసు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.